తెలంగాణలో బీఆర్ఎస్ పాలనతో విసిగిపోయిన ప్రజలకు ఆశల పల్లకిని చూపించి హామీలు నెరవేరుస్తానని అధికారంలోకి వచ్చి హామీలు నెరవేర్చలేక అబద్ధాలతో ఈరోజు తెలంగాణ ప్రజలను, దేశాన్ని మభ్యపెట్టే ప్రయత్నం చేస్తున్నారు తెలంగాణ cm revanth reddy. దీనికి సంబంధించి పూర్తి వీడియో ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. ఎందుకు అంటే నాయకుడు అంటే ప్రజలకిచ్చిన హామీలను నెరవేర్చాలి. హామీలు నెరవేర్చలేని పరిస్థితిలో హామీలు నెరవేర్చలేకపోతున్నాం, పరిస్థితి ఇలా ఉంది, అభివృద్ధి కోసం ఇలా చేయాలి అనేది ముందుకు తీసుకువెళ్ళాలి. కానీ నెరవేర్చలేని హామీల గురించి మాట్లాడుతున్న వాళ్ళ మీద కేసులు పెట్టడం, ఒక గీత పైన ఇంకొక గీత గీస్తూ మొదటి గీతను మరపించే ప్రయత్నం చేయడం, ప్రతిదానికి కేంద్రంని లేకపోతే మోదీని, అమిత్ షాని, ఆర్ఎస్ఎస్ని బదనాం చేయడం అనేది ఈరోజు రేవంత్ రెడ్డికి ఫ్యాషన్గా మారిపోయింది అంటున్నారు సోషల్ మీడియాలో. రైట్, అసలు ఈ మూడు అంశాలను మనం ఒక్కసారి చూసే ముందు గుజరాత్కి సంబంధించి revanth reddy మాట్లాడిన వ్యాఖ్యలు విందాం. ఆ వ్యాఖ్యలు మాట్లాడడానికి కారణం ఏంటి అనేది నేను ఈ వీడియో ద్వారా మీకు చూపిస్తాను.
30 साल अंग्रेजों के खिलाफ गांधी जी ने लड़ाई किए, दंडी सत्याग्रह किए, बहुत सारे आंदोलन किए अंग्रेजों के खिलाफ गांधी जी ने। मगर कभी भी अंग्रेजी वाले ने गांधी जी के खिलाफ गांधी जी के ऊपर लाठी नहीं चलाए। मगर आजादी मिलने के बाद गाडसे के परिवार गांधी जी को 6 महीने भी बर्दाश्त नहीं किए। आजादी मिलते ही गाडसे परिवार ने, मोदी जी परिवार ने गांधी के ऊपर गोली चलाए, गांधी के हत्या किए। अंग्रेजों से भी ये बीजेपी वाले बहुत खतरे के लोग हैं, इसीलिए अंग्रेजी वालों को जैसा भगाया इस देश से, अभी बीजेपी को भी वैसे ही हराना है। 30 साल
ఇది చెప్తుంది ఏంటంటే భారతదేశాన్ని పాలించిన బ్రిటిష్ వాళ్ళకంటే కూడా బీజేపీ చాలా డేంజర్. బ్రిటిష్ వాళ్ళతో గాంధీజీ కొట్లాడినప్పుడు ఏం కాలేదు, కానీ బ్రిటిష్ వాళ్ళతో గాంధీజీ కొట్లాడి తర్వాత స్వతంత్రం వచ్చిన తర్వాత గాడ్సే గాంధీజీని హత్య చేశారు. గాడ్సే వారసులు మోదీ వారసులు అంటూ బీజేపీని బ్రిటిష్ వాళ్ళని ఎలా తరిమేశారో అలా తరిమేయాలి. ఆర్ఎస్ఎస్ కానీ, ఇంకొకసారి కూడా విందాం, ఆర్ఎస్ఎస్ని మోదీని.
अंग्रेजों के खिलाफ गांधी जी ने लड़ाई किए, दंडी सत्याग्रह किए, बहुत सारे आंदोलन किए अंग्रेजों के खिलाफ गांधी जी ने। मगर कभी भी अंग्रेजी वाले ने गांधी जी के खिलाफ गांधी जी के ऊपर लाठी नहीं चलाई।
బ్రిటిష్ వాళ్ళతో కొట్లాడుతున్నప్పుడు గాంధీజీ మీదకి ఎవ్వరూ లాఠీ ఎత్తలేదు. బ్రిటిష్ వాళ్ళు ఈయనకు చాలా గొప్పోళ్ళట. అనా, బ్రిటిష్ వాళ్ళతో పోరాటంలో ఎంతమంది స్వతంత్ర సమరయోధులు ప్రాణాలు కోల్పోయారు, జైళ్లలో మగ్గిపోయారు. మీకు గాంధీజీ ఒక్కరే కనబడుతున్నారా? భగత్ సింగ్, అల్లూరి సీతారామరాజ్, ఇలా ఎంతమంది స్వతంత్రోద్యమ నాయకులు బ్రిటిష్ పాలనలో జైళ్లలో నలిగిపోయి తూటాలకు బలైపోయి, ఎంతమంది సామాన్య ప్రజలు బ్రిటిష్ వాళ్ళ చేతుల్లో ఆగమైపోయారు, ఎంతమంది ఆడపడుచులు మాన ప్రాణాలను పోగొట్టుకున్నారు కనబడలేదా? మీకు బ్రిటిష్ వాళ్ళు ఈరోజు గొప్పగా కనిపిస్తున్నారా అన్న? గాంధీజీ మీద లాఠీ ఎత్తలేదా? గాంధీజీ మీద లాఠీని తగలనీయకుండా కాపాడింది భారతీయులన్నా, బ్రిటిష్ వాళ్ళు గొప్పోళ్ళు అన్నట్టు మాట్లాడుతున్నావు. 6 నెలల సావాసానికి వాళ్ళు వీళ్ళుగా, వీళ్ళు ఆళ్ళుగా మారతారట. కాంగ్రెస్ సావాసం, రాహుల్ గాంధీ సావాసం ఈరోజు నీకు బ్రిటిష్ వాళ్ళను గొప్ప వాళ్ళని చేసేసిందా భారతీయుల కంటే? గాంధీజీ ఒక్కడే నాయకుడిగా కనిపిస్తున్నాడా? మరి ప్రాణాలు పోగొట్టుకున్న వాళ్ళు, వాళ్ళ ప్రాణాలు పోవడానికి కారణమైన బ్రిటిష్ వాళ్ళు, వాళ్ళ గురించి ఎందుకు మాట్లాడలేదు? చెప్తా.
मगर आजादी मिलने के बाद गाडसे के परिवार गांधी जी को 6 महीने भी बर्दाश्त नहीं किए। आजादी मिलते ही गाडसे परिवार ने, मोदी जी परिवार ने गांधी के ऊपर गोली चलाए, गांधी के हत्या किए। अंग्रेजों से भी ये बीजेपी वाले बहुत खतरे के लोग हैं, इसीलिए अंग्रेजी वालों को जैसा भगाया इस देश से, अभी बीजेपी को भी वैसे ही हराना है। 30 साल अंग्रेज।
స్వతంత్రం వచ్చిన తర్వాత గాడ్సే గాంధీజీని హత్య చేశాడు. గాడ్సే పరివారు, మోదీ పరివారు. గాంధీజీ హత్యకు సంబంధించి మళ్ళీ దీన్ని రీఓపెన్ చేయాలి కేసు. గాడ్సే దాంట్లో నుంచి వచ్చిన బుల్లెట్ల కంటే ఒక బుల్లెట్ ఎక్కువగా గాంధీజీ శరీరంలో దొరికింది. అది ఎక్కడి నుంచి వచ్చింది? గాడ్సే గన్లో నుంచి వచ్చిన బుల్లెట్ వల్ల గాంధీ చనిపోలేదు అంటూ దీనికి సంబంధించి వస్తే ఈ కేసుని రీఓపెన్ చేయడానికి భయపడింది ఎవరు? ఆర్ఎస్ఎస్ని నిషేధించడానికి ప్రయత్నం చేస్తుంటే క్షమాపణలు చెప్పి ఆర్ఎస్ఎస్ అలాంటిది కాదు అని మళ్ళీ ఆర్ఎస్ఎస్ భారతదేశంలో నిర్మితం అవ్వంది అంటే దాని యొక్క గొప్పతనం ఏంటి? అసలు మోదీని మోదీ పరివార్ వల్ల ఈరోజు దేశంలో ఏ మారణ హోమం జరిగింది, అసలు మోదీ పరివార్ని దేశం నుంచి తరిమేయడాని అన్న ఆలోచనకు కారణం ఒక్కటి చెప్పన్నా, ఒక్కటంటే ఒక్కటి. నేను ఈ మధ్య ఎక్కడో ఆర్టికల్ చదివాను, గాంధీజీ హత్యకు సంబంధించి ఇప్పుడు మోదీ ప్రభుత్వం కేసు రీఓపెన్ చేపిస్తోంది. ఇందులో చాలా చాలా దాగున్నాయి, అవన్నీ బయటికి రావాలి అనే ప్రయత్నాలు చేస్తోంది. అసలు ఈరోజు గుజరాత్లో జరిగిన మీ సమావేశాలకు, గాడ్సే గాంధీజీల హత్యలకు, దేశ పరిస్థితులకు, మోదీ పరివార్కి బీజేపీకి సంబంధం ఏందన్నా? సంబంధం లేని ఒక మాటల్ని మాట్లాడుతూ దేశద్రోహులను దేశం నుంచి తరిమి కొడదాం అంటే కాంగ్రెస్ సపోర్ట్ చేయదు. సిఏఏని యూసీసీని అమలు చేసి రోహింగ్యాలను, అక్రమ వలసదారులని తరిమి కొడదామంటే కాంగ్రెస్ మాట్లాడదు. వక్ఫ్ బోర్డు సవరణ బిల్లుకు సంబంధించి సవరణ జరగకూడదు, కొందరికి అబంధ హస్తాలలోనే ఉండాలి అని ఈరోజు పోరాటం చేస్తుంది. రాజ్యాంగాన్నే తూట్లు పొడవాలని చూస్తుంది. ఏం చేసిందని బీజేపీని తరిమి కొట్టాలన్నా? ఏం చేసిందని? ఒక పక్క నుంచి పార్లమెంట్లో వాడి వేడి చర్చ జరుగుతుంటే డీప్ స్టేట్ పాలిటిక్స్ జరుగుతున్న దేశానికి ఎల్లొచ్చినందుకు తరిమి కొట్టాలా? కనీసం సెక్యూరిటీకి కూడా ప్రతిపక్ష నేతగా ఉండి సమాధానం చెప్పకుండా వెళ్ళిన వాళ్ళు ఈ దేశంలో సగర్వంగా బ్రతుకుతున్నప్పుడు ఈ దేశ సేవ కోసం, ఈ దేశం ప్రపంచ దేశాల్లో తలెత్తుకొని తిరగడం కోసం ఓటు బ్యాంకు రాజకీయాలు చేయకుండా దేశంలో ప్రజలందరికీ ఒకటే చట్టం, ఒకటే న్యాయం, ఒకటే కార్డు, ఒకే విధి విధానం అని ఆలోచన చేస్తున్నందుకు ఈ దేశం నుంచి తరిమి కొట్టాలా? 70 ఏళ్ల పాలనలో ఈ దేశంలో జరిగిన ఉగ్ర దాడులను నిలువరింపచేస్తూ ఆ ఉగ్రవాదులు ఏ ఏ దేశాల్లో ఎలా చనిపోతున్నారో అర్థం కాక కొందరిని ఇక్కడికి తీసుకొచ్చి శత్రు దేశాలను గడగడ వణికిస్తున్నందుకు తరిమి కొట్టాలా? ఎందుకు కొట్టాలన్నా? వీటన్నిటికీ కారణం చెప్పనా? Diverting politics. మనం అనుకున్నది చేయలేనప్పుడు, ప్రజలు మనల్ని నిలదీస్తున్నప్పుడు, ప్రజలకు సమాధానం చెప్పలేక పరాయి వాళ్ళ మీద పడి ఏడవడం అలవాటుగా మారుతున్న రాజకీయ నాయకుల ఎత్తుగడలకు నిదర్శనం. revanth reddy అన్న సోషల్ మీడియాకి ఇది షరామామూలే. దానికి సంబంధించి నేను చెప్తా, వాస్తవాలతోటి చూపిస్తా. అసలు కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి ఎందుకు వచ్చింది, ఎలా వచ్చింది అంటే బీఆర్ఎస్ ప్రభుత్వం మీద ఉన్న వ్యతిరేక ఓటు బ్యాంకును ప్రజలు ఎటువైపు అనేది ఆలోచిస్తున్న తరుణంలో 6 పథకాలు అమలు చేస్తాం, ఉచితంగా బస్ టికెట్లు ఆడవాళ్ళకి, ఇంట్లో కూర్చుంటే 2000, 200 యూనిట్ల కరెంటు ఫ్రీ, అలాగే ఇల్లు కట్టుకోవడానికి పైసలు ఇస్తాం, ఇండ్ల స్థలాలు లేని వాళ్ళకి ఇండ్ల స్థలాలు ఇస్తాం, పెన్షన్లు పెంచుతాం. ఇక ఒకటి కాదు రెండు కాదు, ఉచితీల హామీలలో ప్రజలను ఊగిసలాడుస్తూ ఫ్యాన్ వేసుకొని కూర్చోండి, మీరేం పని చేయాల్సిన అవసరం లేదన్నట్టుగా చెబుతూ అధికారంలోకి వచ్చింది. కానీ అధికారంలోకి వచ్చిన ఈ 6 పథకాలను అమలు చేయలేకపోయింది. ఎలా అమలు చేయలేకపోయింది అంటే, ఒక నేషనల్ మీడియా దాంట్లో కూర్చొని డైరెక్ట్గా 6 పథకాలను అమలు చేయడానికి పైసలు లేవు. ఉచితాలు అంటే ఎలా రాష్ట్రాన్ని నడపడం మాకు తెలియదు, ఇంత అప్పుల కుప్పగా ఉంది అని. ఏమన్నా ఎలక్షన్ ప్రచారంలో కేసీఆర్ చేసిన అవినీతిని, బీఆర్ఎస్ చేసిన అవినీతిని, అప్పులను స్పష్టంగా చెప్పింది మీరే కదా, గొంతు చించుకొని మరి అప్పుడు తెలియలేదా? రేవంత్ సర్కార్ పాలన కరెక్ట్గా సంవత్సరంన్నర దగ్గర దగ్గర ప్రతి ఒక్కరూ అడుగుతున్నారు 6 పథకాల అమలేది అని. పార్లమెంట్ ఎలక్షన్స్లో ఓటు అడిగే టైంలో ఈ 6 పథకాలను అడగగానే 6 పథకాలకు సమాధానం చెప్పలేక తెలంగాణ కాంగ్రెస్ సోషల్ మీడియాలో అమిత్ షా మాట్లాడిన వ్యాఖ్యలకు సంబంధించి ట్రిమ్ చేసి ఒక అసత్యపు, ఒక అబద్ధపు ప్రచారాన్ని దేశవ్యాప్తంగా తీసుకువెళ్ళడానికి కారణమయ్యారు. దీనితో ఢిల్లీ నుంచి పోలీసులు వచ్చి మరీ అరెస్ట్ చేయడానికి సిద్ధమైపోతే వాళ్ళు రావడానికి 24 గంటల ముందు ఇక్కడ కేసు నమోదైంది. ఇది ప్రతి ఒక్కరికి తెలిసిందే. తెలంగాణ కాంగ్రెస్ సోషల్ మీడియాను ఉపయోగించి ఏం చేశారు అనేది. పథకాల అమలు కాలేదు. విద్యా వ్యవస్థలో మార్పులు చేస్తామని చెప్పారు. ఏదైనా మార్పు జరిగిందా? ఆ రోజు గోడలు దూకి గోడలు దూకి విద్యార్థులకు అండగా నిలిచాను అని కనిపించిన revanth reddy పాలనలో ఝాన్సీ లాంటి వాళ్ళ జుట్లు పట్టుకొని గుంజుకు వెళుతూ ఏబీవీపీ స్టూడెంట్స్ హెచ్సియులో జరిగిన ప్రతి అంశాన్ని మనందరం చూసాము. ఏం జరిగింది? విద్యా వ్యవస్థలో విద్యార్థులకు ఎటువంటిది చెయ్యలేకపోయారు. కనీస మంత్రివర్గ విస్తరణ కూడా జరగలేదు. అన్నిటికంటే ముఖ్యంగా మూసీ సుందరీకరణ అన్నారు. ఇది ఎక్కడ పోయిందో తెలియదు. మూసీ సుందరీకరణ గురించి మాట్లాడుతున్న సమయంలో దాని ద్వారా రాష్ట్రాన్ని ఏమంటారు, హైదరాబాద్ని ఏదో మార్చబోతున్నామంటూ చెబుతూ ఆ విషయం కూడా చేయలేకపోవడంతో కులగణనను తీసుకొచ్చారు.
రాహుల్ గాంధీ చెప్పిండు తెలంగాణలో కులగణన చేసేస్తున్నాం, రాహుల్ గాంధీ వారసుని నేనే, నేను తప్ప ఆయన మాటల్ని ఎవరు ఆచరించరు, అనుసరించరు, ముందుకు తీసుకెళ్లరు అని. తెలంగాణలో కులగణన పేరుతోటి వారెవ్వా దేశంలోనే మొదటి ముఖ్యమంత్రిగా కులగణన చేశాడు అనిపించుకోవాలనుకున్నాడు. కానీ అసలు క్రిస్టియన్ అనే ఒక మతమే ఉందని వదిలేసి, ఇక ఒకప్పుడు రాజశేఖర్ రెడ్డి ఎలాగైతే ముస్లిం సంతుష్టీకరణ కోసం చేశారో అలాంటి కులగణనే కనిపించింది తప్ప నిజంగా కులగణన జరగలేదు అని రావడంతో ఈ కులగణన అంశాన్ని ప్రజలు మర్చిపోవడం కోసం బీసీల గురించి ఢిల్లీలో ధర్నా చేస్తాం, బీసీల వర్గీకరణలో బీజేపీ మోసం చేస్తుంది అంటూ ఒక ప్రాపగండాన్ని తీసుకొచ్చారు. ఇదే తెలంగాణలో కాంగ్రెస్ ఎమ్మెల్సీగా ఉన్న తీన్మార్ మల్లన్న బీసీలకు అన్యాయం చేశారు కులగణలో అంటే సమాధానం చెప్పకుండా బీసీ వర్గీకరణ అంటూ ఢిల్లీలో ధర్నా చేసి డైవర్టింగ్ పాలిటిక్స్ చేశారు. ఇక వీటి మీద ప్రశ్నించడానికి భయపడేలాగా జర్నలిస్టులని ఒక హెచ్సియులో ఏఐలతో వీడియోలు చేశారని, కరెంటు మీద ఏదో మాట్లాడారని, కుటుంబాలను తీసుకొస్తున్నారని కేసులు పెట్టడం మొదలుపెట్టారు. ఒకప్పుడు ఇదే revanth reddy జర్నలిస్టులను సోషల్ మీడియాలో ఉన్న వాళ్ళను పొగుడుతూ వాళ్ళ వల్లే నిజాలు తెలుస్తున్నాయన్న revanth reddy ఈరోజు అధ్యక్ష అంటూ ట్యూబర్లు అంటూ అసెంబ్లీ సాక్షిగా మాట్లాడిన వైనాన్ని మనం చూసాం. అంటే మా తప్పులు బయటికి ఎవరూ చూయించకూడదు, చూపిస్తే శిక్షలు ఎదుర్కోవాల్సిందే అని కేసీఆర్ యొక్క విధి విధానాలనే అమలు చేస్తూ వచ్చారే తప్ప కొత్తగా మార్పు చేసింది ఏమీ లేదు. ఇక ఫోన్ ట్యాపింగ్ ఇది ఎంత దరిద్రమైనది అంటే ఒక్క నల్గొండలోనే ఒక పోలీసోడు 40 మంది ఆడపిల్లల మానాలతో ఆడుకున్నాడు ఈ ఫోన్ ట్యాపింగ్ వల్ల. దీనికి సంబంధించి అన్ని వార్తాపత్రికల్లో కూడా వచ్చింది. ఫోన్ ట్యాపింగ్ని నీరుగార్చేసిండు. ఒక్కటంటే ఒక్క అరెస్ట్ జరగలేదు, ఒక్కళ్ళంటే ఒక్కళ్ళ మీద చర్య జరగలేదు. A1 race ఒక్కళ్ళంటే ఒక్కళ్ళ మీద చర్య జరగలేదు. మేడిగడ్డ ఒక్కళ్ళంటే ఒక్కళ్ళ మీద చర్య జరగలేదు, ఒక్క అరెస్ట్ చేయలేదు. నేను అధికారంలోకి వచ్చినా అంటే అయ్యా కొడుకులు చంచల్గూడ జైల్లో ఉండాలి అని చెప్పిండ్రు. కానీ ఈ రోజు వరకు కూడా నిజంగా అవినీతి చేసిన ఒక్కరంటే ఒక్కరు కూడా జైలుకి వెళ్ళిన దాఖలాలు లేవు. ఎందుకు ప్రతి కేసు ఎందుకు నీరు గారుస్తున్నారు? దీని గురించి ప్రజలు అడిగే ప్రశ్నలకు సమాధానాలు లేవు. జీతాలు కూడా సకాలంలో ఇచ్చే పరిస్థితి లేదు. పెన్షన్లు పెరిగిపోతాయి అని ఎవరైతే మానసిక వికలాంగులు ఆశపడ్డారో వాళ్ళ నోట్లో మన్ను కొట్టినట్టయిపోయి పెన్షన్లు కూడా సరైన సమయానికి వస్తున్న దాఖలాలు లేవు. మరి ఏం చేయాలి?
నా వల్ల అవ్వట్లేదు, రిటైర్డ్ అయిన వాళ్ళకు పైసలు ఇచ్చే పరిస్థితిలో కూడా నేను లేను అని ప్రతి సభలో చేతులెత్తేసే స్థితికి వచ్చేశాడు revanth reddy. వీటన్నిటి నుంచి తప్పించుకోవాలి అంటే ప్రజలను మళ్ళీ డైవర్ట్ చేయాలి. కుల వర్గీకరణ తెలంగాణలో జరగడం వల్ల అది కాంగ్రెస్ పార్టీకి నెగిటివ్గా మారిందని, revanth reddy ఏకచక్రాధిపత్య నిర్ణయాల వల్ల దేశంలో కాంగ్రెస్ పార్టీ తలంచుకోవాల్సి వస్తుందని మీనాక్షి ఎవరైతే కొత్తగా వచ్చారో ఇన్ఛార్జ్ ఆవిడ మాట్లాడినట్టుగా కూడా వార్తాపత్రికల్లో వార్తలు వచ్చాయి, హెచ్సియు విషయంతో సహా. మరి వీటన్నిటినీ డైవర్ట్ చేస్తూ మళ్ళీ గొప్ప నాయకుడు అనిపించుకోవాలి, గాంధీ కుటుంబానికి సదా మీ సేవలో అనిపించుకునే నాయకుడు అనిపించుకోవాలి అనుకున్నాడు. అందుకే ఆర్ఎస్ఎస్ మీద, బీజేపీ మీద పదే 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 అబద్ధపు ప్రాపగండాలను ప్రజల్లోకి తీసుకెళ్లే ప్రయత్నం చేస్తున్నారు. కేసీఆర్, కేటీఆర్, బీఆర్ఎస్ అవినీతి అంతమన్నారు. కానీ ఈరోజు బీఆర్ఎస్ ఎమ్మెల్యేలను కాంగ్రెస్లో చేర్చుకొని గంజాయి మొక్కలను తులసి మొక్కలు అని మాట్లాడుతున్నాడు. కనీస స్థానిక సంస్థల ఎన్నికలు నిర్వహించడానికి కూడా భయపడే స్థితికి తెలంగాణ కాంగ్రెస్ వచ్చింది. దానికి ఉదాహరణ ఇదే తెలంగాణకు సంబంధించిన కాంగ్రెస్ సోషల్ మీడియాలో తెలంగాణలో కాంగ్రెస్ పాలనపై సంతృప్తితో ఉన్నారా లేదా అనే ఒక సర్వే నిర్వహిస్తే లేము అంటూ రిజల్ట్ రావడంతో కారణాలను చూపిస్తూ కనీస సర్పంచ్ ఎన్నికలను కూడా నిర్వహించడానికి భయపడే స్థితిలో ఉన్నారు. 6 పథకాలు అమలు చేసే స్థితిలో లేరు, ఎలక్షన్స్ను నడిపే స్థితిలో లేరు, ప్రభుత్వాన్ని ముందుకెళ్ళి తీసుకెళ్లే స్థితిలో లేరు, మంత్రివర్గ విస్తరణ జరిగే స్థితిలో లేరు, టైంకి జీతాలు ఇచ్చే స్థితిలో లేదు, టైంకి పెన్షన్లు ఇచ్చే స్థితిలో లేదు. మరి వీటన్నిటి విషయంలో ఏం చెయ్యాలి? ఏదో ఒక జిమ్మిక్కు చేస్తూ, ఏదో ఒక డైవర్టింగ్ పాలిటిక్స్ చేస్తూ, భయభ్రాంతులకు గురి చేస్తూ, కాలయాపన చేస్తూ ముందుకు వెళ్లాల్సిందే. మోదీ దగ్గరికి వెళ్ళి తెలంగాణకు సంబంధించి నిధులు అడిగితే ఇప్పటి వరకు ఇచ్చిన నిధులకు సంబంధించి ఎక్కడ ఉపయోగించారు అనే దానికి సంబంధించిన విషయాలను తెలియచేయండి అంటే దానికి సమాధానం లేదు. తెలంగాణ ఏర్పడిన తర్వాత మొట్టమొదటిసారి కాంట్రాక్టర్లందరూ కలిసి ధర్నా చేశారు సెక్రటేరియట్ ముందు. ఇది ఇప్పటి వరకు ఎప్పుడూ జరగలేదు, మొట్టమొదటిసారి రేవంత్ పాలనలోనే జరిగింది. ఇలాంటి విషయాలు బయటికి వచ్చినప్పుడు దీనిని డైవర్ట్ చేయడానికి రేవంత్ రెడ్డికి ఏం చేయాలో చాలా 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 బాగా తెలుసు. అలాంటి డైవర్టింగ్ పాలిటిక్స్లో భాగంగానే ఈరోజు గాంధీ హత్యను తీసుకొచ్చి, గాడ్సేని తీసుకొచ్చి మోదీకి అంటబెట్టి బీజేపీని తరిమి కొట్టాలట, బ్రిటిష్ వాళ్ళని తరిమి కొట్టినట్టు. వారెవ్వా క్యా బాత్ హే జీ. ఎందుకు తరిమి కొట్టాలి, ఎందుకు తరిమి కొట్టాలి అనే ప్రశ్నకు సమాధానం చెప్పగలుగుతావా?
మారణ హోమాలు సృష్టించట్లేదనా? అభివృద్ధి జరుగుతుందనా? అసమానతలు తొలగిపోతున్నాయనా? దేశంలో పౌరులందరికీ ఒకటే చట్టం వస్తుందనా? అందరికీ 5 కిలోల రేషన్ అందుతుందనా? అందరికీ ఒకటే రకమైన ఆరోగ్యశ్రీ కార్డులు అందుతున్నాయనా? చిన్న చిన్న పరిశ్రమలు చేసుకుంటూ ఆ వ్యాపారంలో ముందుకెళ్ళడానికి MSME లాంటి లోన్స్ వస్తున్నాయనా? ఈరోజు ఉగ్రవాదులు ఎక్కడికక్కడ చచ్చిపోతున్నారనా? ఉగ్రవాదులు భారతదేశం వైపు చూడాలంటే భయపడిపోతున్నారనా? చైనా లాంటి దేశాలు కూడా భారత్ని చూసి గడగడలాడుతున్నాయనా? పాకిస్తాన్ లాంటి దేశాలు ఏం చేయాలో తెలియక సతమతమవుతున్నాయనా? బంగ్లాదేశ్ కూడా భారత్తో కాళ్ల బేరానికి వస్తుందనా? సరిహద్దుల వెంబడి సైన్యం గుండెల మీద చెయ్యేసుకొని ఇప్పుడు ఎవడొస్తాడో రండి రా అనే విధంగా ఆయుధాలను తయారు చేస్తున్నందుక, కాశ్మీరులో మత విద్వేషాలు లేకుండా టూరిజంగా డెవలప్ అవుతున్నందుక ఎందుకు సార్? ఎందుకు బీజేపీని భారతదేశం నుంచి తరిమి కొట్టాలి? ఒక మతానికి మాత్రమే కొమ్ముగాయలేదనా? ఒక మతానికి మాత్రమే స్వేచ్ఛారెక్కలు ఇవ్వలేదనా? ఎందుకు సార్ మోదీని దేశం నుంచి తరిమి కొట్టాలి? ఎందుకు ఈ డైవర్టింగ్ పాలిటిక్స్? సమాధానం కావాలి. ప్రతి క్షణం ప్రతి క్షణం ప్రతి క్షణం భయపెడుతూనో అబద్ధాలు చెప్తూనో ఎంతకాలం? ఎంతకాలం? ఎస్, ఎన్నికల్లో పోటాపోటీగా దిగినప్పుడు ఒక పార్టీ మీద ఇంకో పార్టీ, ఒక నాయకుడి మీద ఇంకో నాయకుడు అభియోగాలు చేసుకుంటారు, అది కామన్. కానీ గాంధీ హత్యను గాడ్సేని తీసుకొచ్చి మోదీ పరివార్తో సంబంధం పెట్టి ప్రతిసారి ఆర్ఎస్ఎస్ని తీసుకొచ్చి ఏంటి చీప్ పాలిటిక్స్? నిజంగా కూడా గాంధీ హత్యకు సంబంధించి మళ్ళీ కేసు రీఓపెన్ జరగాలి. అప్పుడు కొన్ని లేఖలు ఈరోజు సోనియా గాంధీ దగ్గర ఉన్నాయి, అవి ప్రభుత్వం ఇవ్వమంటే ఇవ్వట్లేదు. ఆ లేఖలన్నీ బయటికి రావాలి. చైనాతో ఎలాంటి ఒప్పందాలు చేసుకున్నారనే విషయాలు తెలియాలి. చాలా జరగాలి, జరగాల్సిందే. లేకపోతే ఇలాంటి అబద్ధపు ప్రాపగండాలతోటి ప్రజలను సందిగ్ధంలో పడేసి ఓటు బ్యాంకు ద్వారా అధికారంలోకి రావడానికి చేసే ప్రయత్నాలు రేపు భావి భారతాన్ని ప్రశ్నార్థకంగా మారుస్తాయి. ఇప్పుడు చాలా క్లియర్గా అర్థమవుతుంది కదా రేవంత్ అన్న రాజకీయ చిత్రతం. ఎందుకు పదే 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 లేని అంశాలను తీసుకొచ్చి ఎక్కడ అయినా సరే గాంధీ గాడ్సే హత్య గురించి మాట్లాడటం ఎక్కడైనా చూసారా మీరు? ఎక్కడైనా గాంధీజీ హత్యకు సంబంధించి అసలు ఆయన బుల్లెట్ల వల్లే ఆయన ప్రాణం పోయిందా, దీనికి సంబంధించి కేసు రీఓపెన్ చేయాలని ఉంది, అయినా కూడా గాడ్సేకి ఉరిశిక్ష చేశారు, అది అయిపోయింది, జరిగిపోయిన కథ. దానికి కారణాలు చాలా ఉన్నాయి. ఆ కారణాల గురించి ఎస్పెషల్లీ మన ఛానల్లో ఒక వీడియో ఉంటుంది. హిందూ ముస్లిం ప్రాతిపదికన దేశం విడిపోయిన తర్వాత పాకిస్తాన్లో హిందువుల మీద జరుగుతున్న మారణ హోమం గురించి స్పందించలేకపోతే రగిలిపోయానే, ఇలా చాలా చాలా ఉన్నాయి. వాటికి సంబంధించి స్పెషల్ వీడియో ఉంటుంది చూడండి. దానికి ఆయనకు ఉరిశిక్ష వేశారు, కనీసం పూర్తి ఎంక్వైరీ జరగకుండానే. అయినా దాని గురించి దేశం ఎక్కడా మాట్లాడట్లే, ప్రపంచమే మర్చిపోయింది ఆ విషయాన్ని.
కానీ బ్రిటిష్ వాడు చేసిన మారణ హోమాన్ని ఈ రోజుకి భారతదేశం తలుచుకుంటుంది. ఇక్కడ నుంచి ఎత్తుకుపోయిన నిధులు, ఇక్కడ చాలా విలువైన కోహినూరు వజ్రాలు లాంటివి ఇంకా బ్రిటిష్ వాడి దగ్గర మూలుగుతున్నాయి. అలాంటి బ్రిటిష్ వాడిని వెనకేసుకొచ్చి మోదీ పరివారిని దేశం నుంచి తరిమేయాలి అని గాడ్సే వారసులని మాట్లాడుతున్న వీళ్ళని ఎలా చూడాలి? సమాధానం చెప్పాలి. నిజాయితీగా నిజాయితీగా నాయకులు ఉండండి. నిజంగా revanth reddy గారిని ఒకప్పుడు చూస్తే అరే నీ అమ్మ యంగ్ అండ్ డైనమిక్ ఏం మాట్లాడుతాడు, ఇలాంటి వాళ్ళు పాలిటిక్స్లోకి రావాలి, ఇలాంటి వాళ్ళు వస్తే మార్పు జరుగుద్ది అనుకున్నాం చాలామంది. కానీ ఇప్పుడు జరుగుతోంది. ఏ మార్పు మీకు అర్థమవుతుంది. ప్రతి గీతకి పైన ఒక గీత గీసుకుంటూ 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 ఇక్కడిచ్చిన మాట నుంచి ప్రతి ఒక్కటి మరిపిస్తూ ప్రజలను పక్కదోవ పట్టించడం అదే జరుగుతోంది. నీళ్లు, నిధులు, నియామకాలు, కనీసం వీటితో తెలంగాణ ఏర్పరిచినప్పుడు కేసీఆర్కి ఒక క్లారిటీ ఉంది. నీళ్ల పేరుతోటి నిధులను సంపాదించి బాగా బతికిపోవాలని, నియామకాలంటే తన కుటుంబానికి చేసుకోవాలని ఎంతో కొంత క్లారిటీతో చేసిండు. అసలు ఏ క్లారిటీ లేకుండా పోతోంది ఇప్పుడు. ఎందుకు తెలంగాణ తెచ్చుకున్నామా అని ఆత్మ బలిదానాలు చేసుకున్న 1400కు మంది పైగా అమర వీరుల ఆత్మ ఘోషపడుతోంది. కనీసం వాళ్ళ పేర్లను వాళ్ళ అడ్రస్లను కూడా కనుక్కోలేని దీనస్థితిలో ఈరోజు తెలంగాణ ఉంది. ఏ పార్టీకి డైవర్టింగ్ పాలిటిక్స్ తప్ప మరొకటి లేనే లేదు. తెలంగాణ రాత మారాలి, దీనికోసం కాదు తెలంగాణ తెచ్చుకుంది, ఆత్మ గౌరవంతో బ్రతకడానికి, అప్పుల కుప్పలో కూరుకుపోయి భూములు అమ్ముకోవడానికి కాదు. ఈ పరిస్థితికి కారణం ఏదైనా ప్రజలకు అర్థమయ్యేలాగా చెప్పండి. తెలంగాణ ప్రజలు అర్థం చేసుకోగలరు. అభివృద్ధి దిశగా వెళ్ళాలంటే ఏం చేయాలో చెప్పండి. అమ్ముతాము లేకపోతే నిజాలని చెప్తే నిర్బంధిస్తాము అని కాదు. ఇంకా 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 ఎక్కడో నమ్మకం ఉంది, ఆ నమ్మకాన్ని వమ్ము కానియకుండా పాలన కొనసాగించండి. నేను చెప్పిన మాటల్లో తప్పుందా? కామెంట్ సెక్షన్లో పెట్టండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. నచ్చిందా లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. అండ్ ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కరికి రిక్వెస్ట్ అండి, చూసిన వెంటనే సబ్స్క్రైబ్ చేశారా లేదా అనేది చెక్ చేయండి. ఖచ్చితంగా కూడా సబ్స్క్రైబ్ చేయకుంటే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. కంటెంట్ బాగుంది అనిపిస్తే మీకు తెలిసిన గ్రూప్లన్నింటిలో లైక్ చేస్తూ షేర్ చేయండి. అలాగే ఆర్థికంగా ఆర్ వాయిస్కి సపోర్ట్గా నిలవండి. సపోర్ట్ చేయాలి అంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. 1 to 5 levels ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. అలాగే వ్యాపార ప్రకటనల కోసం 8328500576 నెంబర్కి సంప్రదించండి. స్క్రీన్ మీద కనిపిస్తున్న Google Pay, PhonePe account details ద్వారా కూడా ఆర్ వాయిస్కి ఆర్థికంగా సపోర్ట్ చేయొచ్చండి. అలాగే ప్రజా సమస్య ఏదైనా మీ గొంతుకను మా గొంతుకగా వినిపిస్తాం. 8328500576 నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.